వెళ్ళి
అక్కడికి ఇక్కడికి జంప్ చేసావా నువ్వు? కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే ఆయన తల వంచుకుని ఏదో రాస్తూ ఉన్నాడు. తల వంచుకుని ఇసుక మీద రాసేది ఎవరికి కనపడదమ్మా? రాసినట్టు కనపడుతుంది కానీ వీళ్ళతో ఎవరికి కనపడట్లేదు. కాబట్టి అందులో ఒకడు వచ్చాడు. నేను రాస్తున్నాడు చూద్దాం చూడండి అంటే వాడు వచ్చాడు, దగ్గరలో ఉన్నవాడు వచ్చి చూశాడు. చూసి చదివాడు. చదివి మళ్ళీ వచ్చిన వెనక్కి వచ్చేపాటు ఏరా ఏంట్రా రాస్తుందని అడుగుతున్నారా అని.
ఏమో రాయిచుండు ప్రేరితో ఏమో రాచుండు
ఏమో రాయిచుండని అన్నాడు. ఏంటి ఏమో రాయిచున్నాడు? అరే చదివావు కదరా. చదివాను. మరి ఏమో అంటావు ఏంట్రా? ఏమో రాయిచుండాను అని ఆయన చెప్పి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిపోయాడు. అందరు రాళ్ళు పడేసి వెళ్ళిపోయాడు. మరొకడు వచ్చాడు. అరే విషయం ఏంటో చెప్పరా అంటే చెప్పకుండా వెళ్ళిపోయాడు. అంటే నేను వెళ్ళి వస్తానని చెప్పి ఆడు వచ్చాడు. ఆడొచ్చి చూసి మళ్ళీ వెనక్కి వచ్చాడు. చెప్ప ఆడు చెప్పలేదు, నువ్వన్నా చెప్పరా చెప్తా అన్నావు కానీ ఆయన ఏదో ఏమో రాయిచు ఆ పాటే పాడుతాడు. ఇది కూడా ఏ పాట?
ఏమో వ్రాయిచుండెను,
ఏమో రాయిచుండాను. ఎంతమంది చూసి చెప్తామని వెళ్ళిన వాళ్ళు కూడా ఏమో రాయిచుండు అన్నారే తప్ప రాసింది ఏంటో చెప్పలేదు.
ఏమో వ్రాయిచుండెను.
జాగ్రత్తగా వినండి. ఆ రోజున జరిగిన సంభవం ఈ మధ్య రాత్రి కాలంలో మనం వింటున్నాం ఇక్కడ. ఆ దినము జరిగిన సంభవం అది. ఇవాళ మనం దాని వాక్యంలో మనం చెప్పుకుంటున్నాం. ఏమిటి ఏమి రాశాడు ఆయన? ఎవరైతే వంగిన దానంగా చూశారో మీరందరూ వినేమంటారు. అరణ్యంలో అరణ్యంలో రాజు అనేటువంటి సింహం ఉందట. ఆ సింహం అరణ్యం అంతా తిరుగుతూ తిరుగుతూ ఉంటే ఒక పొదల మధ్య ఏదో కనబడిందంట. కనబడితే వీళ్ళు వంగిని చూసిందంట. చూస్తే ఆ లోపల ఇంకో సింహం ఉందట. అరే ఈ అరణ్యమైన సింహాను రాజు నేనైతే ఇంకో సింహం ఉంది ఏంటి ఇక్కడ, నాకు ఇంతవరకు కనపడలేదే అని చెప్పి చూసి ఆశ్చర్యపడింది. ఆశ్చర్యపడి ఏయ్ సింహం ఏమంటుంది? గర్జిస్తుంది. ఏమని గర్జిస్తుంది?
గాండ్రి గర్జిస్తుంది,
ఏమని గర్జిస్తుంది సింహం? నాకు రావట్లా చెప్పడానికి. కాకి ఏమరుస్తుంది చెప్పండి పోనీ.
కావు కావు
కాకి ఏమని అరుచును?
కావు కావు మనును, కావు కావు మను.
అంతకని గట్టిగా అరవదా? కాకి కావు కావు అనును. కోకిల ఏమనును? ఇంతమంది ఉన్నారు ఏంటమ్మా? అరే అరే కోడి కాదు, కోడి అంటే కుక్కరూకు అంటది, కాకి అయితే కావు కావు అంటది, కోకిలైతే రెస్పాండ్ ఇస్తుందా ఇవ్వదా?
ఇస్తుందండి.
మరి జవాబు చెప్పుద్దా చెప్పదా?
చెప్పు.
కూ అంటే కూ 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 కవ్వేస్తుంది కదా.
అవును,
మనం దాన్ని కవ్వేస్తుంటే అది మనల్ని కవ్వేస్తుంది.
మన కాదు
అది చాలా ఇష్టం నాకు. మీకు ఎంతమందికి ఇష్టం? కోవిల శబ్దం ఎప్పుడన్నా వినబడితే మీరు కూడా కేకేస్తారా వేయరా? నేను వేయను అన్నోళ్ళు చేయొత్తండి, ఒక్కరు కూడా చేయొస్తారు. అంటే అందరికీ ఇష్టమైంది ఎవరి స్వరము?
కోయిల.
ఏ సన్న స్వరమన్నా ఏదో ఆ పాట వచ్చాం పండుగ వచ్చిన
ఎప్పుడైనా విన్నావా? ఏ సన్న స్వరమన్నా నీవెప్పుడైనా విన్నావా? ఏ సన్న స్వరమన్నా
గట్టిగా గట్టిగా. సరే సరే సరే. కోకిల స్వరము అది ప్రపంచంలో అన్ని దేశాల్లో ఉన్న వారికి కూడా ఇష్టమే.
ఇష్టమే.
ఓ మనిషినైనా కొంతమంది ద్వేషిస్తారు, కొంతమంది ప్రేమిస్తారు. కానీ ఇదేమిటో పిట్ట చూడడానికి నల్లగా ఉంది కానీ కాకిలాగా ఉంది కానీ కాకి కాదు. చెప్పండి, కాకిలాగా ఉంది కానీ కాకి కాదు.
కాకిలాగా ఉంది కానీ కాకి కాకి కాదు.
కాకి గుడ్డు పెట్టాలనుకుంటే గూడు పెట్టుకుని తర్వాత గుడ్లు పెడుతుంది, తర్వాత పొదుగుద్ది. కానీ కోకిల జాతి ఏంటో తెలుసా? అది గుడ్డు పెట్టాలనుకున్నప్పుడు కాకిలాగా గూడు పెట్టదు, కానీ గుడ్డు పెడద్ది. ఎక్కడ పెడద్ది అంటే కాకి గూట్లోకి వెళ్ళి గుడ్డు పెట్టి వెళ్ళిపోద్ది, గప్చిప్, ఎవరికి కనపడకుండా. వినండి, కోకిల ఎప్పుడు గూడు పెట్టి గుడ్డు పెట్టదు కాకిలాగా, దానికి ఆ నేచర్ లేదు.
గుడ్లు పెట్టు,
కాబట్టి గుడ్డు పెట్టకుండా ఎక్కడైతే కాకి గుడ్లు పెట్టి కూర్చుందో అది అది లేకుండా చూసి వెళ్ళిపోయి మెదడు గుడ్లు పెట్టి వెళ్ళిపోద్ది.
గుడ్లు పెట్టు
ఈ అమాయకు కాకి లెక్కేసుకున్న దానికి లెక్కలు రావు గవ్వలు, మెదలకుండా అమాయకంగా పొదిగేస్తుంది.
రాదు.
పొదిగి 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 పిల్లలు చేసేసింది. తర్వాత మేత తీసుకొచ్చి పెడుతుంది.
పెడుతూ పెడుతూ పెరుగుతున్నాయి పిల్లలు. ఇక రెక్కలు వస్తూ ఉన్నాయి. ఇక రేపో ఎల్లుండో ఇక ఎగురుతాయి అన్నమాట. ఎవరు? కాకి పిల్లలు దానిలోనే ఉన్నాయి, కోకిలి పిల్లలు ఉన్నాయి.
కోయిల
కాకి పిల్లలు ఏమో అన్నం భోజనం పెడతానికి వస్తే కాకి, ఆ కాకి పిల్లలు కావు కావు అంటనే, ఏమో కూ కూ అంటనే. అయినా ఈ పిచ్చి కాకి, అమాయపు కాకి, అరే దీని స్వరం వేరుగా ఉంది, ఇది నా పిల్ల కాదేమో అని ఏమైనా గుర్తించిందా?
లేదు.
గుర్తించిన. ఉప్పు కప్పురము చూడనొక్క పోలిక నుండు చూడ చూడ రుచులు పురుషుల యందు పురుషుల యందు పురుషుల యందు పుణ్య పురుషులు ఏమయ్యా ఏమయ్యా ఒకటయ్యా కాదయ్యా మరి ఏమయ్యా వేరయ్యా?
చూడ చూడ రుచులకు జాడ వేరు, పుణ్య పురుషులు వేరే, పుణ్య పురుషులు వేరే, పుణ్య పురుషులు వేరయ్యా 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 వేరయ్యా.
ఏంటది? పురుషుల యందు.
పుణ్య పురుషులు వేరు.
అవును, పురుషులు కనపడుతున్నారు ముందు వెనక్కి కూడా, మధ్యలో ఆడవాళ్ళు ఉన్నారు. దయచేసి పురుషులు చేయొద్దండి. పురుషులు చేయత్తమన్నప్పుడు వాళ్ళు మర్చిపోతే తప్పు. పురుషులు చేయొత్తండి, పైకి ఎత్తండి. ఏమైంది? నువ్వు కూడా ఎత్తావా? ఏమయ్యా మీరేంటయ్యా? అయ్యో ఓయ్, రైట్, నేను కూడా ఎత్తా. ఎందుకని? పురుషులు మంచిది. ఇంకో చిన్న ప్రశ్న, పుణ్య పురుషులు చెయ్యొత్తండి. పుణ్య పురుషులు నీ ప్రక్కన అడగవయ్యా, నువ్వెత్తలేదని అడుగు. అప్పుడు ఏమంటాడు? నువ్వెత్తేవా అంటాడు. అక్కడ ఎవరు ఇద్దరు కూర్చున్నారు, మీ ఇద్దరు ఏమవుతారయ్యా? పాప నువ్వే, ఆయన ఎవరు? Right, thank you. కాబట్టి భార్య భర్తలు కూర్చున్నారు, మీ ఆయన చెయ్యి ఎత్తపోతే అడగవే, ఎత్తవేమయ్యా అని. మీ ఆయనే కదా, ఎత్తొచ్చు కదా, ఎత్తమని అడగొచ్చు కదా. ఇందాక ఎత్తాడా లేదా?
ఎత్తాడు
మరి ఇప్పుడు ఎత్తమంటే ఎందుకు ఎత్తడు? లేనిపోయిన అనుమానం వచ్చిందా రాదు నీకు? అయ్యో, ఎందుకు ఎత్తవయ్యా నువ్వు?
పుణ్య ఎత్తాను
ఇందాక ఎత్తావా? ఇంతలో శివుడు వచ్చిందా ఏంటి నీకు?
రాలా.
మరి ఎందుకు ఎత్తవా?
పుణ్య పురుషుని పురుషుల్ని ఎత్తమన్నారు.
పురుషుడివేనా? ఇందాక ఎవరిని ఎత్తమన్నా చెయ్యి, ఇప్పుడు ఎవరిని ఎత్తమన్నావు?
పుణ్య పురుషుల్ని
దాని దీంట్లో కూడా పురుషుడు అనేది లేదా?
ఉంది, పుణ్య లేదు, పుణ్య లేదు, పుణ్య లేదు.
మరి ఏం లేదు? అయ్యగారులో ఏమన్నా లేదు? తమలో ఏం లేదు? పురుషుడివేనా?
పురుషుని పురుషుని ఉన్నాను,
పురుషుడివేనా? ఉన్నావా? పురుషుడివేనా? కానీ ఏమీ లేదు.
పుణ్య లేదు,
అబ్బో అమ్మాయి, నీకు అబ్బాయి కావాలా, పురుషుడు కావాలా, పుణ్య పురుషుడు కావాలా పెళ్లి చేసుకోవడానికి? చదువు, కట్నాలు, అందము, ఆతులు పాతులు ఇవి చూస్తున్నారు. అసలు చూడాల్సినది ఏంటి?
పుణ్య పుణ్య.
పుణ్య పుణ్య.
పుణ్య పుణ్య అనగా పాపరహితమే పుణ్య, పాప సహితము
పుణ్య కాదు, కాదు
పుణ్య కాదు, పాపరహితము.
పుణ్య.
కాబట్టి ఇప్పుడు పురుషులు చేయెత్తారు, పురుషులు మరి పుణ్య స్త్రీ అంటే ఎత్తడం లేదు, పుణ్య పురుషులు ఎత్తమంటే. ఎందుకని ఎందుకని ఇక్కడ ఈ అమ్మాయిని పట్టుకున్నారే వీళ్ళందరూ, పట్టుకొచ్చారా?
పాపరహితులు ఎవరు లేరు. పట్టుకొచ్చారు
స్త్రీని పట్టుకొచ్చారా? పుణ్య స్త్రీని పట్టుకొచ్చారా?
స్త్రీని, స్త్రీని పట్టు స్త్రీని పట్టుకొచ్చారు.
పట్టు ఎవరిని పట్టుకొచ్చారు? స్త్రీని పట్టుకొచ్చారు. ఆ పురుషులు పక్కన పెడదాం కాసేపు, పురుష స్త్రీలు ఉన్నారా?
ఉన్నారు,
మరి ఆ స్త్రీలు రాయేయచ్చు కదా. ఏమా స్త్రీలు ఉన్నారా?
ఉన్నారు.
ఈ అమ్మాయిని పట్టుకొచ్చింది ఎవరిని?
స్త్రీ స్త్రీని
అమ్మాయినే కదా, స్త్రీనే పట్టుకొచ్చారుగా.
అవును,
మరి స్త్రీని దేనితో కొట్టాల్సి వచ్చింది?
రాళ్ళు
రాళ్ళతో కొట్టమని చెప్పింది కదా ధర్మశాస్త్రం.
అవును
కొట్టమని చెప్పిందా ధర్మశాస్త్రం?
చెప్పింది.
ఆడవాళ్ళ మగవాళ్ళ ఎవరైనా కొట్టవచ్చా?
ఎవరైనా కొట్ట
ఎవరైనా కొట్టవచ్చు. వ్యభిచారమందు పాపం చేస్తున్న పట్టబడిన వారిని స్త్రీ పురుష భేదం లేకుండా ఎవరైనా సరే వాళ్ళని రాళ్లతో కొట్టి ఎప్పటివరకు కొట్టవచ్చు?
కొట్టవచ్చు. చంపే
చచ్చే వరకు కొట్టవచ్చు. అది ఎవరు చెప్పారు?
ధర్మశాస్త్రం
ధర్మశాస్త్రం చెప్పింది. ధర్మశాస్త్రం అంటే ఎవరు చెప్పింది?
మోషే
దేవుడు. దేవుడు చెప్పింది. అవును, చూసారా, దేవుడు చెప్పాడు. మరి పట్టుకొచ్చారా?
పట్టుకొచ్చి
స్త్రీనా పుణ్య స్త్రీని పట్టుకొచ్చారా?
స్త్రీని స్త్రీని
స్త్రీని పట్టుకొచ్చారు. మరి పురుషులు వచ్చారా?
వచ్చారు, వచ్చారు, వచ్చారు,
పురుషులు రాలేదా? స్త్రీలు రాలేదా? పుణ్య స్త్రీలు వచ్చారా? పురుష స్త్రీలు వచ్చారా?
స్త్రీలు వచ్చారు.
ఓయ్, అయితే ఆయన కూడా కొట్టాలి, రాళ్ళు పెట్టేయండి. పైకి భక్తి గలవారి వలె ఉండి,
దాని శక్తిని ఆశ్రయించని వారు నా ఇందురు.
అరే ఆడు దొంగవాడు అన్నాడంట. మరి నీ సంగతి ఏంట్రా అంట, నేను దొరనా అన్నాడంట. నేనే దొంగనా, నువ్వు దొరవా? అదేంట్రా?
దొరి
అవునరా చెప్పేది నువ్వు దొరకలేదు కాబట్టి దొర అంటున్నావు, దొరికాను కాబట్టి దొంగ అంటున్నావు. ఇంతకీ ఇంతకీ ఎవరు ఇద్దరు?
ఇద్దరు దొంగలే,
ఇద్దరు దొంగలే. వాడు దొరికాడు, దొరకను ఏమన్నారు?
ఒకడు దొరకలేదు, దొర అన్నారు, దొంగ అన్నారు.
దొరికాడు అన్నారు. అవును, ఈ స్త్రీ దొరికింది, పాపాత్ములు లెక్కేశారు, రాళ్ళంతా అందరూ రాళ్ళు తెచ్చారు, వాళ్ళు దొరకలేదు కదా, అందుకని ఏం తెచ్చారు?
అందరు రాళ్ళు
దొరలందరూ దొరసానిలందరూ రాళ్ళు తెచ్చారు.
రాళ్ళు
ఎవరిని కొడతానికి?
వ్యభిచారం మీద పట్టబడిన స్త్రీని
పాపిని కొడతానికి. మరి కొట్టమన్నాడు కదా ప్రభు, మరి కొట్టారా?
కొట్టమన్నాడు, కొట్టలేదు.
ఏ
వాళ్ళు పాపులు, నేను పాప.
ఈ రాత్రి స్థలానికి వచ్చిన ప్రియమైన సోదరి సోదరులైరా, పెద్దలైన వాళ్ళరా, వృద్ధులైన వాళ్ళరా, తల్లిదండ్రులైన వాళ్ళరా, యవనతులైన వారా, చిన్నపిల్లలైన వాళ్ళరా, ఒకసారి ఈ వాక్యాన్ని మనం గమనం చేద్దాం. ఆదిమన యేసయ్య చెప్పిన మాట, మీలో పాపం లేనోడు రాయి వేయమని చెప్పినప్పుడు ఆమె పాపిని పట్టుకొచ్చారు, రాళ్ళు పెట్టి కొట్టమని చెప్పింది కాబట్టి కొడతాను మంది వచ్చారు, ఆయన కూడా కొట్టమని అన్నాడు. మరి కొట్టాలా వద్దా?
కొట్టాలి.
ఎందుకు కొట్టలేదు? వారు మనస్సాక్షి చేత, చెప్పండి నోటితో, మనస్సాక్షి చేత గద్దించబడ్డారు.
గద్దించబడిన వారు, గద్దింపబడిన వారై
దైవం అనగా, భక్తి అనగా, నమ్మకం అనగా, విశ్వాసం అనగా దాని మూల పదార్థం
మనస్సాక్షి.
మన మనస్సాక్షి.
మనస్సాక్షి.
చెప్పండి, మనస్సాక్షి.
మనస్సాక్షి.
ఎవరు సాక్ష్యం చెప్పాలి నీకు? అందరూ సాక్ష్యం చెప్తారు, చూసినా చూడపోయిన సాక్ష్యం చెప్తారు. కానీ మనస్సాక్షి నిజం చెప్పుది. ఏ సాక్షి అయినా అబద్ధం చెప్తాడు, కానీ మనస్సాక్షి మాత్రం పొరపాటున పొరపాటున చచ్చినా బతికినా ఏమైనా నోరు తెరవదు, కానీ తెలిసిందంటే మాత్రం నిజమే చెబుతుంది.
అబద్ధం చెప్ప అబద్ధం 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 నిజమే చెప్పు.
హృదయపూర్వకముగా నిజం పలుకువాడు
యెహోవా గుడారంలో అతిథిగా ఉండదగిన వాడు.
అబ్బా. కాబట్టి ఇక్కడ మనం గమనం చేసినట్లయితే ఆ దినమున అందరూ రాళ్ళు కింద పడేసి అందరూ వెళ్ళిపోయారు. కొన్ని వేల మంది వెళ్ళిపోయారు, ఒక్కరు కూడా మిగలకుండా వెళ్ళిపోయారు. ప్రభు అడిగారు రామని, అమ్మాయి నీకు ఎవరు శిక్ష విధించలేదా? నాకు ఎవరు శిక్ష విధించలేదు ప్రభువా. అలాగా అయితే నేను కూడా నీకు శిక్ష విధించను, శిక్ష విధించను.
విధింపను.
యేసయ్య పాపిని శిక్షించడానికా, పాపిని పాపి యొక్క పాపని క్షమించి రక్షించడానికా?
క్షమించి రక్షించడం రక్షకుడు.
ఆ రక్షకుడా భక్షకుడా? పాపిని శిక్షించువాడా, పాపిని లేక ప్రేమించి క్షమించువాడా?
రక్ష ప్రేమించి క్షమించువాడు.
డాక్టర్ అంటే చచ్చేవాడిని చంపేవాడు, రేపు చచ్చేవాడిని ఇవాళ చంపేవాడా? డాక్టర్ అంటే ఇవాళ చచ్చేవాడిని కూడా బ్రతికించేవాడా?
బ్రతికించేవాడు.
మీరు మీ పాపల చేతను అపరాధం చేతను చచ్చిన వారమైనగా నేను క్రీస్తుతో కూడా నేను మిమ్మలను బ్రతికించను.
అపరాధము చేత చచ్చిన వారై ఉండగా బ్రతికించ
ఎందుకు ఈ సువార్త, ఎందుకు ఈ కూటము? మనం పాపల చేతను అపరాధం చేతను చచ్చిన వారమైండగా క్రీస్తు తన సువార్త సత్యము ద్వారా మనలను ఏం చేయడానికి ఏం చేయడానికి
బ్రతికించ బ్రతికించడానికి బ్రతికించడానికి
చూసారా, మొన్నగా అయిపోయింది పునరుద్ధాన పండుగ అయిపోయిందా లేదా?
అయిపోయింది.
లేచాడా లేవలేదా?
లేచాడు.
పునరుద్ధానే కాదా?
పునరుద్ధానుడు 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 సజీవుడు.
యేసు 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 ఎందుకు పునరుద్ధానుడో తెలిసినా? నిన్ను నన్ను కూడా పునరుద్ధరించడానికి, నిన్ను తన వలె మార్చడానికి, పాపిని పాపరహితునిగా చేయడానికి, నరక పాత్రుని పరలోక పాత్రునిగా మార్చడానికి ప్రభు ఈ లోకానికి చెప్పండి, ఈ లోకానికి వచ్చి ఉన్నారు.
దిగి వచ్చారు వచ్చారు.
కాబట్టి ప్రభు ప్రియమైన సంగమా, నాకు చూడండి, ఒకసారి మీరు యోచించి ఆలోచించండి. ఇక్కడ ఈ స్త్రీని అనేకులు హింసించడానికి వచ్చారు, కానీ ప్రభు వారికి ఇచ్చిన మనస్సాక్షి చేత వారు గుచ్చబడినప్పుడు వారికి ఏమర్థమైంది? నీవును అట్టి శిక్షా విధిలో ఉన్నవాడవు కాదా?
కావా
ఇతరుల మీద నింద మోపువారా? ఒకసారి ఆలోచించుకుంటే ఈ వ్యక్తి మీద నింద మోపుతున్నాం, ఇది అబద్ధం ఆడాడు అని అంటున్నాను.
కానీ ఒక్కసారి పరీక్షించుకుంటే, ఈ వ్యక్తి అబద్ధం ఆడిన అంటున్నాను కానీ నేను ఎప్పుడు అబద్ధం ఆడిన వ్యక్తిని కాదా అని అనుకుంటే అప్పుడు మనసాక్షిని అడగండి, ఏం చెప్పొద్దు?
నేను అబద్ధికుడిని, అబద్ధమాడిన వాడిని
ఏం చెప్తుంది మనసాక్షి? నీవును అట్టి శిక్షా విధిలో ఉన్నవాడవు కాదా?
కావా?
ఆలోచించండి. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో మరి కాజా అనే పట్టు గ్రామానికి రావడానికి ప్రభు సహాయం చేశారు.
వచ్చి
యెహోవా దయాళుడని రుచి చూచినాడు.
రుచి చూచి
సరే, సమయం పదైపోయింది. ఎంతసేపు ఉంటారు ఇంక మీరు వాక్యం? రైట్. మనోడు ఎంత అడ్వాన్స్గా ఉన్నాడు చూడండి. ప్రసాద్ ఉన్నాడా మీ ఊర్లో? ప్రసాద్ తెలుసా? ప్రసాద్ అంటే ప్రభుత్వ సారా దుకాణం. ప్రా అంటే ప్రభుత్వ, సా అంటే సారా, దు అంటే మూడు కలిపితే ప్రసాద్ గారు.
దుకాణం దు అంటే దుకాణం. ప్రసాదు.
యేసు ప్రభు లోకానికి వచ్చింది ప్రసాదుల్ని పెంచడానికా, ప్రసాదం లేకుండా చేయడానికా?
ప్రసాదం లేకుండా చేయడానికి.
పెళ్లి చేసుకున్న భార్యలుగా ఉన్నవారులారా, మీ భర్తలు ప్రసాదిగా ఉండాలా, ప్రసాదిని పారేయాలా?
ప్రసాదం పారేయాలి,
ప్రసాదం మోసుకురావాలా, పారేసిన పార పారేసేయాలా?
పారేసే రావాలి, పారేసి రావాలి.
చెప్పాలా? ఎలా పారేస్తావు? యేసు వస్తే ఎక్కడ దొంగలు, ఎక్కడ దొంగలు, ఎక్కడ దొంగలు?
పారి అక్కడే అక్కడే గప్చిప్, అక్కడే గప్చిప్, చిప్ చిప్ చిప్.
గప్ గప్ చెప్పండి అమ్మాయి, గప్. అరే నీ భర్తలు గప్ చిప్పాడు నీకు ఇష్టం లేదా?
ఇష్టమే.
మరి చెప్పండి, గప్ గప్ గప్.
చిప్ చిప్ చిప్
ఏం పర్లేదు, మన కోసం యేసు ప్రభు వచ్చింది. నువ్వు ఆగవే, అర్థమైందా? జాగ్రత్తగా వాక్యం విన్నాను, విను, నాకు సంతోషం. రైట్, చెప్పండి, గప్.
చిప్.
యేసు వస్తే ఎక్కడ దొంగలు అక్కడే, చెప్పండి, ఎక్కడ దొంగలు అక్కడే గప్ చిప్. ఎక్కడ వాళ్ళు అక్కడే గప్ చిప్. యేసు ప్రభు లోకానికి వచ్చినాడు, ఆయన రక్షకుని ఈ లోకానికి వచ్చినాడు, తన ప్రాణం పెట్టినాడు. బాయ్ నువ్వు కూర్చోరా, మీరెవరు కదపమాకండి అతను. చూడు బాయ్, నువ్వు చూడు. హలో హలో, నాకు చూడు, అతను నీకెందుకు? అక్కర్లేదు, నువ్వు ముందు కూర్చున్నావు, నువ్వు మారిపోవాలి, భక్తుడు అయిపోవాలి. సాగుడు అవుతావా? మారిపోతావా, మారవా? రైట్, అక్కడే కూర్చో, తర్వాత మాట్లాడతా. కాబట్టి నేను వాక్యంలోకి వెళ్తాను. ఈ రాత్రికాల సమయంలో మరి కాజా అనే గ్రామానికి వచ్చినప్పుడు నాకు అది జ్ఞాపకం వచ్చింది. ఏది? కాకినాడ కాజా.
నాకు నిజంగా ఇష్టం. మీకు ఎంతమంది మీలో కాకినాడ కాజా తిన్నవాళ్ళు అన్నారు ఉన్నారా? కాదన ఊళ్ళో పుట్టినోళ్ళ, కాదా ఊర్లో కోడళ్ళ, కాదా ఊళ్ళో అల్లుళ్ళ, లేదా కాదా ఊళ్ళో పుట్టినోళ్ళ, కాదా తిన్నవాళ్ళు చేయతండి?
కాజా తిన్నాను,
కాదా తిన్నవాళ్ళు ఎలా ఉంటుంది చెప్పండి?
బాగుంది, చాలా బాగుంది.
షుగర్ వచ్చినోడికి షుగర్ వచ్చినోడికి నోటికి కావాలంటది, ఆరోగ్యం అంటది వద్దు.
వద్దంట,
నీ ముద్దు నాకు వద్దు. ఏంటి?
నీ ముద్దు నాకు వద్దు, వద్దు.
నీ ముద్దు నాకు వద్దు, నీ ముద్దు నాకు వద్దు. కాబట్టి ప్రియరా, ఈ రాత్రి వాక్యాలకు వెళదాం. ఇక్కడ వ్యాధుల పేర్లు కొన్ని చెప్పండి మీరు, జబ్బుల పేర్లు. ఇంకో మాట, ఇదే కార్డు ఉందనుకుంటే ప్రభుత్వం ఇచ్చేది ఆరోగ్యశ్రీ కార్డులో ఎన్ని జబ్బులకి ఇస్తారండి మందు?
ఆరోగ్యశ్రీ
మీకు ఎవరైనా తెలుసా? ఆరోగ్యశ్రీ కార్డులో ప్రభుత్వం ఎన్ని జబ్బులకి వైద్యం చేస్తుంది? ఆ జబ్బుల పేర్లు కూడా రాసి ఉంటాయి అక్కడ. ఎన్ని జబ్బులకి?
సుమారు మూడు వేలు,
నేను విన్నది మూడు వేల ఆరు వందలు. ఎన్ని?
మూడు వేల ఆరు వందలు
ఆరు పేర్లు చెప్పగలం మనం? చెప్పగలం ఆరు పేర్లు. అరవై పేర్లు చెప్పగలమా?
చెప్పలేము.
కానీ లిస్టులో ఎంత ఉన్నాయి?
మూడు వేల ఆరు వందలు,
మూడు వేల చిల్లర జబ్బులు కూడా మందిస్తారట ప్రభుత్వం. గమనించండి. కాబట్టి ఇక్కడ ఇక్కడ మనం గమనిక చేసినట్లయితే ఏం చెప్తున్నాను?
మూడు వేల ఆరు వందలు ఆరోగ్యశ్రీ,
ఆరోగ్యశ్రీ. ఏంటని? ఆరోగ్యశ్రీ. అవును. ఆ కొన్ని వ్యాధుల పేర్లు చెప్పండి. బీపీ, షుగర్ అన్నారు, ఇంకా
హెచ్ఐవి,
థైరాయిడ్,
క్యాన్సర్, కుష్టు వ్యాధి,
క్యాన్సరు, కుష్టి వ్యాధి,
క్షయవ్యాధి.
క్షయవ్యాధి, ఇవన్నీ జబ్బులే కదా. ఇవన్నీ జబ్బులే. కానీ జబ్బుకు నివారణ చేసుకోవాలా? జబ్బు రావాలా? జబ్బు ఉండాలా? జబ్బు పోవాలా?
జబ్బు పోవాలి,
పోవాలా లేదా?
పోవాలి.
పోవాలి. సరే, జబ్బులు పోవాలి. జబ్బు పోవాలంటే ఏం వాడాలి మనం?
మందు వాడాలి
మందు వాడాలి. ఆ మందు పేరేంటి? యాంటీ యాంటీబయాటిక్ అంటే
బయటికి, వ్యాధి నిరోధక
వ్యాధిని ఉన్నదాన్ని లేకుండా చేస్తుంది.
నివారణ
ఒక వ్యాధిని వైరస్ వస్తే నీ ప్రాణాన్ని పట్టుకుని పీకుతూ ఉంటుంది. పళ్ళు పెట్టి ఎలా కుక్క కరుసుద్దో, పులి ఎలా పళ్ళతో గీకుద్దో, ఆ విధంగా వైరస్ అనే ఏ వ్యాధి అయినా సరే మానవ శరీరమైన ప్రాణాన్ని అది పట్టి లాగుతుంది.
పట్టి లాగుతుంది
ఏ వ్యాధి అయినా సరే ఎందుకు వద్దంటాం మనం? వ్యాధి దేనికి దారితీస్తుందమ్మా?
ప్రాణం.
మరణానికి దారితీస్తుంది. వ్యాధి మరణానికి దారితీస్తుంది. కానీ వ్యాధి ఎందుకు వస్తుంది? అదే చెప్పగలరా?
వైరస్,
పాపం వలన వచ్చే జీతము మరణము.
మరణము.
The sin of Result is the of the sin is the death.
Wages of death,
పాపంలో వచ్చే జీతము మరణము, దానివల్ల వచ్చేటువంటి జీతము మరణము.
మరణము.
కాబట్టి ఏమంటుంది దేవుని యొక్క వాక్యము? పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించు అంటున్నాడు పౌలు గారు. మార్పు చెందినప్పుడు ఏమన్నాడు?
క్రీస్తు యేసునందు
క్రీస్తునందు విశ్వాసం ఇచ్చినప్పుడు ఏం జరిగింది? నాకు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను.
జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నియమము నుండి నన్ను విడిపించాను.
మళ్ళీ చెప్పండి, క్రీస్తు యేసు యొక్క నియమము, జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను.
క్రీస్తు యేసు నందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నియమము నుండి నన్ను విడిపించాను విడిపించాను.
వ్యాధి ఉండుట, వ్యాధి వచ్చుట, వ్యాధితో బాధపడుట, వ్యాధి చికిత్స ద్వారా మందు వాడి వ్యాధి నుంచి విడుదల ఎలా పొందుతున్నామో అలాగనే ఇక్కడ మనం గమనిక చేసినట్లయితే ఇక్కడ మనం ఏం గమనించాలి? పాపం వల్ల వచ్చే జీతము మరణం, పాపంలో వచ్చే జీతము మరణము.
మరణము, మరణం,
కానీ పాపము వ్యాధి దేని చెప్పండి, వ్యాధి దేని దారితీస్తుంది?
మరణానికి.
వ్యాధి మరణానికి దారితీస్తుంది. ఇప్పుడు బైబిల్ ఏం చెప్తుంది?
పాపము
పాపము వలన వచ్చే జీతము, కూర్చో నువ్వు కూర్చో, వాళ్ళతో నీకెందుకు కూర్చో.
మరణము,
పాపం వలన వచ్చే జీతము మరణము.
మరణము,
మరణము ఏంటి?
మరణము,
మరణము. వ్యాధి వలన వచ్చేది ప్రాణానికి మరణము.
మరణం,
పాపం వలన వచ్చేది ప్రాణానికి మరణము కాదు, ఆత్మకు మరణము.
మరణము,
ప్రాణం ఉండేది కొద్ది కాలము, ఆత్మ ఉండేది శాశ్వత కాలము.
శాశ్వత.
ప్రియమైన మానవా, నేను మనిషిని మనిషి అనుకుంటున్నాము, బతకాలనుకుంటున్నాము, ఎక్కువ కాలం బ్రతకాలనుకుంటున్నాము, చచ్చిపోవడం మనకి ఇష్టం లేదు, కానీ దీని మీద ఎలాగైనా చచ్చిపోతాము. కానీ మనిషి అంటే ప్రాణము కాదు, మనిషి అంటే కనబడుతున్న రూపము కాదు. ఇంకో బైబిల్ చెప్పిన మాట చెప్తున్నాను. నేనేనా నేనేనా నన్ను చూస్తున్నావా?
అవును, అవును, చూస్తున్నాం.
ఇదేంటిది?
షర్ట్
నేనేనా చొక్క అంటే?
కాదు, కాదు,
ఇది నేను వేసుకోలేదా?
వేసుకున్నారు.
మరి ఏంటి నేను కాదంటేనే? వస్త్రము కంటే దేహమును, దేహము కంటే ప్రాణమును, ప్రాణము కంటే ఆత్మయు గొప్పవి కావా?
దేహము కంటే ప్రాణం, ప్రాణము కంటే ఆత్మయు గొప్పవి కావా?
బా, ఎంత చక్కని మాట అండి. వస్త్రము కంటే దేహమును, దేహము కంటే ప్రాణమును, ప్రాణము కంటే ఆత్మయు గొప్పవి.
దేహమును, దేహము కంటే ప్రాణమును, ప్రాణమును గొప్పవి కావా?
ఇప్పుడు ఇంతకీ మనిషి అంటే ఎవరు? వస్త్రమా, దేహమా, ప్రాణమా, ఆత్మ?
ఆత్మ,
ఇప్పుడు చెప్పండి మీరు, మీరు నీ వస్త్రానివా, దేహానివా, ప్రాణానివా, లేక ఆత్మ?
ఆత్మవా?
చెయ్యొత్తండి.
ఆత్మ.
అసలు కనబడే మనుషులు మనుషులు ముందు కనబడేది ఏది?
షర్ట్, వస్త్రం.
అది రైట్. షర్టు ప్యాంటు కనబడుతుంది. ఈ షర్టు ప్యాంటు నేనా లేకపోతే దాని లోపల నోడి నేనా?
లోపల ఉన్నవారు.
నేననేది శరీరమేనా?
అవును.
ఆ శరీరమా, శరీరం లోపల ఉన్న ప్రాణమా, లేక ప్రాణం కన్నా లోపల కనబడడం దాగినటువంటి ఆత్మ?
ఆత్మ.
మూలము మూలము ఆత్మ.
ఆత్మ. ఆత్మ.
ఆత్మకు పై వస్త్రము శరీరము, శరీరం పై వస్త్రము ప్రాణము, దానికి పై వస్త్రము
శరీరం, వస్త్రం, ప్రాణం, వస్త్రము.
వస్త్రము. కాబట్టి దయచేసి గమనించండి, మానవులమైన మనము పాపం అనే దానికి విషయం మనం గ్రహింపు తెచ్చుకోవాలి. వ్యాధులు వస్తే మనం ఎందుకు భయపడతామంటే, ఏ వ్యాధి వచ్చినా మనం ఎందుకంటే భయం, ఏమైపోతామని చెప్పబోయా?
చనిపోతాం, చనిపోతాం మేము,
చచ్చిపోతాను. వ్యాధి వచ్చిందంటే ఏంటి భయం మనకి? అమ్మ చచ్చిపోతానేమో. ఏం చచ్చిపోతుంది? ప్రాణము పోవడమే మనిషి చచ్చిపోవడము.
చచ్చిపో.
కానీ దేవుని వాక్యం ఏం చెప్తుంది? మీరు మీ పాపల చేతను అపరాధముల చేతను చచ్చిన వారయునుగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించను.
అపరాధముల చేత చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తు కూడా బ్రతికించాను.
చనిపోయిన మనం బ్రతికించేవాడట. కాబట్టి వ్యాధులు వస్తేనేమో ప్రాణం పోతుంది, కానీ ఆత్మ నశించిపోవాలంటే వ్యాధి వచ్చి ఆత్మను నశింపచేస్తుందా? వ్యాధి వచ్చి ప్రాణాన్ని నష్టపరుస్తుందా?
అది వచ్చి ప్రాణాన్ని,
చెప్పండి. ప్రాణం వ్యాధి వల్ల వచ్చే అపాయం ప్రాణానిక ఆత్మక?
ప్రాణానికి
మరి ఆత్మకి ఏంటి నష్టం కలిగించేది?
పాపము వల్ల,
పాపము. చెప్పండి, ఆత్మను నష్టపరిచేదేమో పాపము, ప్రాణాన్ని నష్టపరిచేది
పాపము వ్యాధి,
వ్యాధి. చెప్పండి మరొకసారి, వ్యాధి దేనికి దారితీస్తుంది?
ప్రాణం,
మరణానికి దారితీస్తుంది. పాపం దేనికి దారితీస్తుంది?
ఆత్మ,
ఆత్మనాశనానికి దారితీస్తుంది. ఇప్పుడు యేసు ప్రభు వచ్చింది దేనికి? ప్రాణాన్ని రక్షించడానికా, ఆత్మను రక్షించడానికా?
ఆత్మను రక్షించడానికి.
ఆత్మ రక్షించడం అంటే ఏం పోగొట్టాలి? ఆత్మను పోగొట్టేది ఏది?
పాపం
పాపం. కానీ పాపం ఏం చేయించి మన విడుదల.
కలగాలి.
యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చారు? మనం మన పాపలను వెదకి రక్షించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు.
పాపులను రక్షించడం, రక్షించ
ఇప్పుడు మీరు ఒక్కసారి ఒక్క మాట చెప్తాను, మీలో ఎప్పుడైనా ఎవరికైనా ఏ రకమైన వ్యాధి వచ్చిందా? ఆ వ్యాధి పేరు చెప్పగలవా అని అడుగుతున్నా. చెప్పలేరా?
చెప్పగల చెప్తాం.
గిద్యోను, నీ గిద్యోను నువ్వు, నీకేమైనా జబ్బులు వచ్చినాయా? పేరు వాళ్ళ జబ్బు పేరు ఇంకా ఒకటే వచ్చింది. కూర్చో నువ్వయ్యా నీ పక్కనే తిమోతి.
జబ్బుల పేరు నీకు వచ్చిన జబ్బుల పేర్లు చెప్పయా. గుండె జబ్బు వచ్చింది, కిడ్నీ జబ్బు వచ్చింది, కరోనా వ్యాధి వచ్చింది, ఇలా ఇంకేం జబ్బులు రాలా, షుగర్ వ్యాధి వచ్చింది. ఈ వ్యాధులన్నీ వండుతున్నావా, మందులు వాడుతున్నావా? వాడుతున్నావా? దేనికి వాడిపోతే ఏమవుద్దంట? పెరిగిపోతే ఏమవుద్దంట? చచ్చిపోతే ఏమైందంట? మరణం అనేది ఎవరికి ఇష్టమైంది కాదు.
కాదు.
కూర్చో. సరే, పేర్లు చెప్పావు కదా నువ్వు, ఐదారు పేర్లు జబ్బుల పేర్లు చెప్పావు కదా. ఆ జబ్బుల వలన ఏం ఏమవుతుంది నీకు నష్టం? ప్రాణానికి ముప్పు వస్తుంది. మరి ఆత్మకు ముప్పు వచ్చేవాడి పేర్లు చెప్పండి. ఏంటో అన్నిటికీ కలిపి ఆ మొక్క అయితే సరిపోయింది ఏంటి? అసలు మొక్కలు రాని బయటికే.
దురాలోచన, వ్యభిచారము, నరహత్య,
వంకాయ, బంగాళదుంప, టమాటా, ములక్కాయ, ఏంటి మాంసం, ఇవన్నీ కలిపి కూర వండారు. కూర వేసుకున్నావు. ఏ అట్లా అన్నీ పడితే సరిపోతా? అసలు పడాలా? పడాలా? పడిపోతే తృప్తిగా ఉంటుందా? అట్లాగే జబ్బుల పేర్లు చెప్పి అసలు మొక్క చెప్పా. సమరయ స్త్రీకి ఏ జబ్బు వచ్చింది? ఏ జబ్బు పోగొట్టాడు యేసయ్యా?
పాప, వ్యభిచారం అని వ్యభిచారం.
క్యాన్సరా, టైఫాయిడా, కరోనా?
కాదు, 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 కాదు,
ఏం జబ్బు? గుండె జబ్బా, కిడ్నీ జబ్బా, లివర్ జబ్బా, గుండె జబ్బా? ఏమి జబ్బు? ఏమి జబ్బు?
వ్యభిచారం,
మంచి అడ్వాన్స్గా పెట్టాడు దేవుడు నేను ఇక్కడ. చెప్పండి, చెప్పు.
వ్యభిచారం అని వ్యభిచార మన బుద్ధి.
సమరయ స్త్రీతో ప్రభు మాట్లాడి ఆమెను పరీక్ష చేసి ఆమె జబ్బుని వివరించి, నీవు పలానా జబ్బులో ఉన్నావమ్మా. అవును, నేను యేసు నమ్ముకున్నానయ్యా, మా సంఘం పేరు తెలుసా నీకు? ఏయ్!